ఈరోజు ఉదయాన్నే షాద్ నగర్ సిటీ అవుట్స్కట్లో ఉన్న షాద్ నగర్ బుచ్చిగూడెం అనే గ్రామానికి భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. అయితే ఈ రైతుకి 2 ఎకరాల స్థలం ఉంది. ఈ 2 ఎకరాల స్థలంలో ఒక 2-3 సంవత్సరాల క్రితం ఒక బోర్ వేయించాడు, 360 ఫీట్లు వేసాడు. కానీ డ్రై ఫ్రాక్చర్స్ వచ్చి నీళ్లు రాలేదు. అందువల్ల అప్పటి నుంచి నీటి సదుపాయం అనేది లేదు. నీళ్ళు పడవేమన్న భయంతో ఇట్లా పడవ పెట్టి వదిలేశాడు. అయితే ఈ మధ్య నా వీడియో చూశాడట, అరే ఇది బాగుంది, ఇట్లా సైంటిఫిక్ మెథడ్ ప్రకారం చూసి ఒకసారి ఫాలో అవుదామని చెప్పి అతనికి ఆలోచన వచ్చి నాకు కాల్ చేశాడు. నేను ఈరోజు ఉదయాన్నే వచ్చాను, ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేస్తున్నా. సో రైతులు వాళ్ళకి ఇష్టం వచ్చిన దగ్గర బోర్లు వేసుకుంటారు ఒక్కోసారి. సరే, అది సక్సెస్ అయితే హ్యాపీ. ఎందుకంటే భూమి లోపల ఎక్కడైనా నీళ్ళు ఉంటాయి, నీళ్లు లేని ప్రదేశం అనేది ఉండదు. ఎందుకంటే భూమి మీద మాత్రమే, ఈ భూగ్రహం మీద మాత్రమే నీళ్ళు అనేవి లభిస్తాయి. మరే గ్రహం మీద కూడా నీళ్లు లభించవు. జీవం అనేది ఉన్నట్లు లేదు, సాక్ష్యాలు లేవు. మరి ఉన్న నీటిని తెలుసుకోవాలంటే మనం పాత పద్ధతులని నమ్మితే అన్నిసార్లు సక్సెస్ కాకపోవచ్చు, కొన్నిసార్లు కావచ్చు, కొన్నిసార్లు ఎక్కువసార్లు కాకపోవచ్చు. ఎందుకంటే పాతకాలంలో మరి కొబ్బరికాయలతో అని రకరకాల పద్ధతుల ద్వారా చూసి సక్సెస్ అయ్యేది కదా సార్, అప్పుడు ఈ సైన్స్ అనేది డెవలప్మెంట్ కాలే కదా అని రైతులు అడిగే అవకాశం ఉంది. అది నిజమే. భూమి అనేది ఒక అక్విఫర్, ఒక జలస్తరం. ఈ జలస్తరం ఒక్కొక్క రాయిలో ఒక విధంగా ఉంటుంది. అగ్నిశిలలో ఒక విధంగా ఉంటుంది, అవక్షేప శిలలో ఒక విధంగా ఉంటుంది, మెటమార్ఫిక్ రాక్స్లలో ఒక విధంగా ఉంటుంది. అంటే రూపాంతర శిలలు. ఈ రెండు మొదటి రకం చెందిన రాళ్ళ నుండి మూడో రకం రాళ్ళు ఏర్పాటు చేయబడతాయి. అది సహజ సిద్ధంగా ఒక ఫినామినా అది. అయితే ఒకప్పటి కాలంలో భూగర్భంలో ఉన్న నీటిని బయటికి తీయలేదు కాబట్టి ఉపరితలం, భూ ఉపరితలానికి తక్కువ దూరంలో, అంటే ఒక 10 మీటర్ల దూరంలో, 5 మీటర్ల దూరంలో లోతులో ఓపెన్ వెల్స్ తీసి జస్ట్ మట్టిని తవ్వి వచ్చిన నీటిని వాడుకునేటోళ్ళు. జనాభా తక్కువ ఉండే, ఇప్పుడు అవసరాలు పెరిగినాయి, జనాభా పాపులేషన్ చాలా విపరీతం పెరిగి ఉంది కాబట్టి మన దేశంలో ప్రపంచంలోనే ఎక్కువ జనాభా కలిగిన దేశంగా అవతరించింది మన ఇండియా. కాబట్టి ఆహార ఉత్పత్తులు, ఇండస్ట్రియలైజేషన్, అర్బనైజేషన్ పెరుగుతూ ఉండడం వలన మనకు నీటి అవసరం చాలా ఎక్కువైంది. కాబట్టి ఇంతమందికి కావాల్సిన ఫుడ్డు కావాలి అంటే మనకు పంటల మీద ఆధారపడాలి కావాలంటే. కాబట్టి భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి, విరివిగా బోర్లు వేశారు, వేస్తున్నారు, వేల ఫీట్ల వరకు వేస్తున్నారు. కానీ అంతవరకు వేయాల్సిన అవసరం లేదు. సైన్స్ వైపు అడుగులేయాలని కోరుకుంటూ.